ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు నిన్న ఒక వీడియోలో చెప్పా, ఈ విధంగా రవిరేఖ ఉంటుంది, ఈ విధంగా ధనరేఖ ఉంటుంది. ఈ రవిరేఖ అనేటువంటిది ఒక రేఖ, ఇది శుక్రస్థానంలో స్టార్ గుర్తు ఉంటుంది. ఈ స్టార్ గుర్తు నుంచి ధనరేఖను కానీ కలిస్తే విపరీత ధనాదాయం. అయితే అంతకన్నా ఎక్కువ ఫలితం ఎలా ఉంటుందంటే, రవిరేఖను కలిసింది అనుకో, ఈ స్టార్ గుర్తు నుంచి ఒక రేఖ పోయి రవిరేఖను కలిసింది. స్టార్ గుర్తు నుంచి అంటే శుక్రస్థానంలో, ఇది శుక్రస్థానం చూడండి, ఇది శుక్రస్థానం స్టార్. ఈ స్టార్ గుర్తు నుండి ఇది స్టార్, ఈ స్టార్ గుర్తు నుండి ఒక రేఖ నేరుగా పోయి రవిస్థానం కలిస్తే, రవిరేఖను కలిస్తే ఇది రవిరేఖ. అంటే చూపుడు వేలు పక్కన, మధ్య వేలు పక్కన, చిటికెన వేలు పక్కన ఉండే రవి. ఈ రవిరేఖను కానీ కలిస్తే విపరీత ధనాదాయము, విపరీత కీర్తి, కీర్తితో పాటు ధనాదాయం కూడా వస్తుంది. అయితే దానికి ఇక్కడ ఒక ఇది ఉంది, మీకు శని స్థానంలో ఈ రేఖ ఇలా చిన్న రేఖ ఉంది. ఈ ఆయుష్ రేఖ నుంచి ఒక రేఖ ఇలా పోతుంది. ఈ రేఖను ఖండించుకొని ఈ రవి రేఖను ఈ విధంగా కలుసుకుంటుంది. అంటే ఆర్థికంగా ఇబ్బందులు వచ్చినప్పటికీ ఈ రేఖను కలిస్తే ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ ఈ పోయే రేఖను కట్ చేసింది, పైకి పోయే రేఖను కొంచెం ఒడిదుడుకులు ఏర్పడినప్పటికీ ధనాదాయం, కీర్తి ప్రతిష్టలు అనేవి వస్తాయి. అంటే మనకి శుక్రస్థానం నుంచి ఒక రేఖ ఈ పైకి పోయే రేఖను ఖండించుకుని పోతూ రవిరేఖను కలిస్తే ధనాదాయం, కీర్తి ప్రతిష్టలు వస్తాయని చెప్పారు. స్టార్ గుర్తున్నా కూడా ఫలితం ఇంకా ఎక్కువే ఉంటుంది. అయితే మిగతా విషయాలు పక్కన పెట్టండి, మిగతా విషయాలు అనేది ధనం గురించే నేను చెప్తున్నా. అదేవిధంగా చూడండి, ఈ శుక్రస్థానంలో రెండు స్టార్ గుర్తులున్నాయి, రెండు స్టార్ గుర్తులున్నాయి. ఈ రెండు స్టార్ గుర్తుల నుండి ఒక రేఖ నేరుగా పోయి ధనరేఖను కలిసింది. ఒక రేఖ, ఇది ధనరేఖ చూడండి, ఇది రెండు స్టార్లు. ఈ రెండు స్టార్ల నుంచి ఒక రేఖ పోయి ధనరేఖను కలిస్తే అప్పుడు ఈ రవిరేఖ కూడా బాగుంటే ఇద్దరు మరణం ద్వారా, ఇద్దరు బంధువులు సొంత వాళ్ళు మరణం ద్వారా ఆస్తి సంక్రమణ, విపరీత ఆస్తి సంక్రమిస్తుంది. రెండు స్టార్ గుర్తులు ఉండాలి. ఆ రెండు స్టార్ గుర్తుల నుంచి ఒక రేఖ పోయి ధనరేఖను కలవాలి. ఈ రవిరేఖ బాగుండాలి. ఉంటే ఇద్దరు బంధువుల మరణం ద్వారా, ఇద్దరు బంధువుల మరణం ద్వారా వారి ఆస్తి, వారికి ఉన్నటువంటి విపరీత ఆస్తి సంక్రమిస్తుంది. అదేవిధంగా చూడండి, కోర్టు కేసుల్లో కూడా ఒక స్టార్ గుర్తించి లేకపోతే ఒక కేసులో విజయం ద్వారా ధనము ఆ జయము వస్తుంది. రెండు స్టార్ గుర్తులు ఉంటే కోర్టు కేసుల్లో కూడా విజయము అంటే జయం కలిగి ఇద్దరు మరణం ద్వారా వారి ఆస్తి చట్ట ప్రకారమే వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా చూడండి, ఇక్కడ ఒక స్టార్ గుర్తుంది శుక్రస్థానంలో బొటన వేలు కింద ఉండేది, బొటన వేలికి సైడ్గా ఉండేది, బొటన వేలికి పక్క ఉండేది స్టార్ గుర్తు. ఈ స్టార్ గుర్తుండి ఇక్కడి నుంచి ఒక రేఖ పోయేసి, స్టార్ గుర్తుండి ఒక రేఖ పోయేసి ఈ యొక్క రవి స్థానంలో ఉన్న చతురస్రం కలిసిపోతే, ఇది చతురస్రం, ఈ చతురస్రంలో కలిసిపోతే ఈ స్టార్ గుర్తు నుండి ఒక రేఖ, శుక్రస్థానంలో ఉన్నటువంటి స్టార్ గుర్తు నుండి ఒక రేఖ బయలుదేరి ఈ యొక్క రవి రేఖలో ఉన్నటువంటి చతురస్రం గుర్తులో, చతురస్రం గుర్తు ఈ విధంగా ఉంటుంది. ఈ చతురస్రంలో గుర్తులో కలిసిపోయి ఈ రవిరేఖతో పాటు కలిసిపోతే వారికి బంధువులు కానీ స్నేహితుడు కానీ మరణం ద్వారా ఆస్తి సంక్రమించును. అప్పటిదాకా అతను దరిద్ర బాధలు అనుభవిస్తును. ఎవరికైతే చాలా మంది అనుకోండి, ఈ ఎట్లా ఎక్కడ ఒక్కసారి కానీ శుక్రస్థానంలో స్టార్ గుర్తుండి ఆ స్టార్ గుర్తు నుండి ఒక రేఖ బయలుదేరి రవిస్థానంలో ఉన్నటువంటి చతుష్కోణంలో ఉన్నటువంటి రవిస్థానము ఇదంతా తీసి తేడా ఉందనుకోండి. ఈ రవిస్థానంలో చతుష్కోణంలో ఒక రేఖ పోయి రవిస్థానంలో కలిసిపోతే చతుష్కోణంలో ఉన్నటువంటి ఒక రేఖను రవిరేఖను కలిసిపోతే వారికి అప్పటిదాకా దరిద్ర బాధలు ఉన్నటువంటి వ్యక్తికి విపరీతంగా ఆస్తి కలిసి వచ్చును. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఆస్తి సంక్రమణ రేఖలు ధనాదాయం గురించి. మళ్ళీ మిగతా దోషాలు వేరు. ఇప్పుడు ఇంకోటి చెప్తాను. ఈ యొక్క శుక్రస్థానంలో వడ్ల గింజ రేఖ ఉంటుంది. ఈ వడ్ల గింజ రేఖ అనేది ఇలా ఉంటుంది చూడండి. వడ్ల గింజ రేఖ ఇలా బీజంలాగా ఉంటుంది. ఈ వడ్ల గింజ రేఖ అనేటువంటిది ఇక్కడ రవిస్థానంలో ఒక రేఖ ఉంది. ఈ యొక్క రవిస్థానానికి ఒక రేఖ పోతుంది. రవిస్థానానికి ఇదిగోండి, రవిస్థానానికి ఒక రేఖ పోతుంది. ఈ వడ్ల గింజ రేఖ అనేటువంటి ఉంది. ఈ రేఖ నుండి ఒక రేఖ అయితే ఇక్కడ ఈ దాటే క్రమంలో ఒక స్టార్ గుర్తుండాలి. హృదయ రేఖను ఖండించకుండా ఇక్కడ ఒక స్టార్ గుర్తు, అప్పుడు ఇలా ఉండాలి. అంటే దాటే క్రమంలో ఇక్కడ ఒక స్టార్ గుర్తుండాలి. హృదయ రేఖ పైన ఒక స్టార్ గుర్తుండి ఈ స్టార్ గుర్తుని దాటి ఒక రేఖ పోయి ఈ వడ్ల గింజ రేఖ నుండి ఒక రేఖ వచ్చి రవిరేఖను తాకితే చూడండి, ఇక్కడ వడ్ల గింజ రేఖ లాగా ఉంది. ఈ వడ్ల గింజ రేఖ నుండి ఒక రేఖ బయలుదేరింది. ఈ యొక్క హృదయ రేఖ మీద ఈ రవిరేఖ హృదయ రేఖను దాటే క్రమంలో ఇక్కడ ఒక స్టార్ గుర్తుంది. ఈ స్టార్ గుర్తుని దాటుకొని ఈ రేఖ పోతుంది. ఈ శుక్రస్థానం వడ్ల గింజ రేఖ రవిరేఖను తాకింది. అప్పుడు ఫలితం ఏంది? అప్పుడు కూడా ప్రియుడు మరణం ద్వారా ప్రేమించిన వ్యక్తి ప్రేమించిన ఒక ప్రియుడు ద్వారా అతని మరణం ద్వారా కోర్టులో కేసు జరిగి, ప్రియుడి మరణం ద్వారా కోర్టులో కేసు జరిగి కోర్టు వ్యవహారాలు జయం పొంది ప్రియురాలికి అనంత ఆస్తి కలిసి వచ్చును. ఒక ప్రియురాలికి అనంత ఆస్తి కలిసి వచ్చే విధమైనటువంటి రేఖలు ఎలా ఉంటాయంటే, ఇక్కడ వడ్లగింజ రేఖ ఉంటుంది. ఈ వడ్లగింజ రేఖ నుండి ఒక రేఖ బయలుదేరి రవిస్థానంలో కలుస్తుంది. ఈ రవిస్థానం ఈ ఆత్మరేఖ, హృదయ రేఖను ఆత్మరేఖను ఒకటి, ఆత్మరేఖను దాటే క్రమంలో ఒక నక్షత్రం గుర్తుంటుంది. ఈ నక్షత్రం దాటుకొని ఈ రేఖ బయలుదేరుతుంది. అటువంటి పరిస్థితుల్లో ప్రియుడి మరణం ద్వారా విపరీతమైన సంపద ఆ ప్రియురాలకి కోర్టు విజయం ద్వారా, కోర్టు వ్యవహారాల ద్వారా ఆస్తి సంక్రమించును. ఒక వ్యక్తి తల్లిదండ్రుల ఆస్తికి కోటీశ్వరుడు యోగం ఎలా, వారసుడు ఎలా అవుతాడు అంటే, ఇక్కడ ఒక స్టార్ గుర్తుంది. ఈ స్టార్ గుర్తు నుంచి ఇక్కడ ఒక రవిరేఖ పోతుంది. ఈ రవిరేఖ అనేటువంటి ట్రయాంగిల్ రూపంలో ఉంటుంది. ఈ ట్రయాంగిల్ రవిరేఖ ఒక ట్రయాంగిల్ మాదిరి ఉంటుంది. చూడండి, రవిరేఖ ట్రయాంగిల్ ఉంటుంది. ఈ ట్రయాంగిల్ చూడండి, త్రిభుజం ఉంటుంది. ఇక్కడ ఒక స్టార్ ఉంటుంది. ఈ స్టార్ నుంచి వచ్చిన రేఖ ఒకటి ఇక్కడ చూడండి, ఈ త్రిభుజంలో కలిసిపోయింది. ఎవరికైతే రవిరేఖలో త్రిభుజం ఉండి శుక్రస్థానంలో స్టార్ గుర్తుండి ఆ స్టార్ గుర్తుని ఒక రేఖ బయలుదేరి రవిరేఖలో ఉన్నటువంటి త్రిభుజాన్ని చేరి కంటిన్యూ కొనసాగితే వారికి వారి తల్లిదండ్రుల యొక్క విపరీతమైన సంపదకి వారసుడు అవుతాడు. తల్లిదండ్రుల వారసు సంపదకి, తల్లిదండ్రులకి విపరీతమైన సంపద కలిగి ఉంటుంది వాళ్ళ తల్లిదండ్రులు. ఇక్కడ స్టార్ గుర్తుంది, రేఖ బయలుదేరి త్రిభుజంతో ఉన్నటువంటి రవిరేఖను కలిసి బయలుదేరితే, ఇలా బయలుదేరితే వారి తల్లిదండ్రులు కోటీశ్వరులని, ఆ కోటీశ్వరులకి ఇతను వారసుడు అవును, గొప్ప ఆస్తిపరుడు కూడా అవును. ఒక్కోసారి ప్రేమ వ్యవహారాల్లో కోర్టుకు పోతుంటారు. అలాంటిది ఎలా అంటే ఇక్కడ ప్రేమ వ్యవహారాల్లో కోర్టుకు పోయి ధనలాభం పొందేవాళ్ళు, భార్యాభర్తల ప్రేమ విఫలమయ్యి అటువంటి పరిస్థితుల్లో ఎలా ఉంటుందంటే ఇక్కడ వడ్లగింజ రేఖ ఉంటుంది. వడ్లగింజ రేఖ అంటే చూడండి బీజంలాగా ఉంటుంది. ఈ వడ్లగింజ రేఖ అనేది చూడండి బీజంలాగా ఉంటుంది. ఇది వడ్లగింజ రేఖ. వడ్లగింజ రేఖ అనేది బీజంలాగా ఇలా ఉంటుంది. ఈ వడ్లగింజ రేఖ ఒకటి బయలుదేరి ఈ యొక్క ఆయుష్ రేఖలో ఒక రేఖ పైకి పోతుంది. ఆయుష్ రేఖ నుంచి ఒక రేఖ ఉంది. ఈ ఆయుష్ రేఖను దాటుకొని ఆయుష్ రేఖలో ఉన్న చిన్న రేఖ ఉంది కదా, ఇది చిన్న రేఖ. ఆయుష్ రేఖ నుంచి ఒక రేఖ ఇలా పోతుంది. ఈ ఆయుష్ రేఖను దాటుకొని ఈ అంటే శుక్రస్థానంలో ఉన్నటువంటి వడ్లగింజ రేఖను నుండి బయలుదేరి ఆయుష్ రేఖ నుంచి పోయినటువంటి చిన్న రేఖను దాటుకొని ఇక్కడ ట్రయాంగిల్తో ఉంది కదా రవి, అంటే ఇందాక స్టార్ గుర్తుతో చెప్పాను. ఇప్పుడు వడ్లగింజ రేఖ, వడ్లగింజ రేఖ నుండి ఒక రేఖ బయలుదేరి ఆయుష్ రేఖలో ఉన్నటువంటి స్టార్ ఒక ఆయుష్ రేఖ పైన ఉన్నటువంటి చిన్న రేఖను కట్ చేసుకుంటూ ఇది ఒక రేఖ. ఈ రేఖను ఈ యొక్క వడ్లగింజ రేఖ అనేటువంటిది ఇలా దాటుకొని చూడండి ఈ యొక్క రవిరేఖ త్రిభుజంలో కలిసిపోయింది. అటువంటి వారికి ప్రేమ వ్యవహారాలు, ప్రేమ గొడవల్లో, ప్రేమ వ్యవహారాల్లో కోర్టుకు ఎక్కుతారు. ప్రేమ వ్యవహారాల వల్ల కోర్టుకు ఎక్కుతారు. వడ్లగింజ రేఖ ఉందంటే కోర్టు కేసు. ఈ కోర్టు కేసులో విజయం సాధించి ధనలాభం కలగాలంటే ఈ రేఖ వడ్లగింజ రేఖ నుంచి పోయిన రేఖ ఇలా బయలుదేరి ఆయుష్ రేఖ నుండి పోయే ఒక రేఖను ఖండించుకుంటూ చిన్న రేఖను ఈ యొక్క రవి రేఖలో ఉన్నటువంటి త్రిభుజంలో కలిసిపోయి ఈ రవి రేఖ నుండి రేఖ బయలుదేరితే ప్రేమ గొడవల వల్ల, ప్రేమ గొడవల్లో విజయం పొంది ఆ స్త్రీకి ధనలాభం కలుగును. అదేవిధంగా కొంతమంది స్త్రీలు అంటే ప్రియురాళ్ళు పురుషుల్ని మోసం చేస్తారు. అలాంటి వారికి మోసం చేసినప్పుడు ఎలా కనుక్కొని ఎలా జాగ్రత్త పడితే పైకి వస్తారంటే, ఇదే విధంగా ఇలా ఉంది చూడండి, ఇలా ఆయుష్ రేఖ ఉంది. ఈ ఆయుష్ రేఖ నుంచి ఒక రేఖ ఇలా బయలుదేరింది. ఈ వడ్ల గింజ రేఖ నుండి ఒక రేఖ ఇలా బయలుదేరింది. ఇలా బయలుదేరిన రేఖ, వడ్ల గింజ రేఖనే బయలుదేరిన రేఖ ఈ రవిరేఖ ఇలా వస్తుంది, బయలుదేరి రవిరేఖలో కలిసి. చూడండి, వడ్ల గింజ రేఖ ఉంది, ఆయుష్ రేఖ అంటే స్టార్ లేదు, ఇక్కడ ఇది ఉంది, ఇక్కడ త్రిభుజం లేదు, ఇక్కడ త్రిభుజం లేదు, కానీ నేరుగా వచ్చి బాగా కలిసింది. అంటే ఇక్కడ వడ్ల గింజ రేఖ శుక్రస్థానంలో ఉండి ఆ శుక్రస్థానం నుండి రేఖ బయలుదేరి ఆయుష్ రేఖ పైన ఉన్నటువంటి ఒక చిన్న రేఖను కట్ చేసి ఈ యొక్క రవిరేఖను కానీ తాగితే కలిసిపోతే, రవిరేఖలో కలిసిపోతే వారు ప్రియురాలు చేసే మోసాలని గుర్తించి ఆ స్త్రీని గమనించి ఆ స్త్రీని వదిలించుకొని తర్వాత ఓ ఇవి నన్ను మోసం చేయడానికి వచ్చిందని చెప్పి గుర్తించి ఆ స్త్రీని వదిలించుకొని స్వయం కృషి అప్పుడు దాకా ఎంతో నష్టపోయి ఉంటారు ఆ ప్రియురాల వల్ల. అప్పుడు గుర్తించి ఆ ప్రియురాలను వదిలించుకొని స్వయం కృషితో గొప్ప ధనవంతుడయ్యి గొప్ప కీర్తిమంతుడవును, ఆస్తులు కూడా బాగా సంపాదించుకుందరు. అంటే వడ్ల గింజ రేఖ అనేటువంటిది చెడు సంకేతమే. ఆ చెడు సంకేతంలో ఎలా లాభం పొందాలి అంటే వడ్ల గింజ రేఖ నుండి రేఖ బయలుదేరి ఆయుష్ రేఖ పై నుండి కూడా చిన్న రేఖను ఖండించుకుంటూ పోయి ఈ రవి రేఖలో కనుక కలిసిపోతే ప్రియురాలు యొక్క మోసాలను గుర్తించి ఆ ప్రియురాలు ఏదో మోసపూరితమైనటువంటి దాన్ని గుర్తించి ఆమెని తప్పించి ఆమె నుండి బయటపడి స్వయం కృషితో మళ్ళీ పైకి వచ్చి నష్టపోయిందంతా మరి మళ్ళీ సంపాదించుకొని ధనవంతుడై గొప్ప కీర్తిని సంపాదించుకుంటారు. అదేవిధంగా అదే సమయంలో ప్రియురాల వల్ల తప్పించుకుంటారు. అయితే ఇక్కడ మనం ఒక గమనించాల్సింది ఏంటంటే ఇది మామూలుగా మనకి ఎవరైతే చెడు చేస్తున్నారో వాళ్ళ నుంచి తప్పించుకోవడం. ప్రియురాల వల్ల ఎలా చెప్పగలిగామంటే ఇక్కడ కలత్తర రేఖ అనేటువంటిది ఇలా కిందకు ఉంటుంది చూడండి. భార్య రేఖ అనేటువంటిది ఇలా వచ్చి ఆత్మరేఖలో కలిసిపోయినది ఉంది. అప్పుడు ఆత్మరేఖలో ప్రియురాలు రేఖ కానీ కలిస్తే, కలత్తర రేఖ వచ్చి కలిస్తే వారికి అంటే ప్రియురాల రేఖ ఇలా పైకి పోయి ఇలా వంగి ఆత్మరేఖలో కలవాలి. ఇక్కడ వడ్లగింజ రేఖ ఉంది. ఈ వడ్లగింజ రేఖ ఒక రేఖ ఆయుష్ రేఖ నుండి పోయే ఒక చిన్న రేఖను ఖండించాలి. ఆ ఖండన రేఖ పోయి ఖండించిన తర్వాత రవిరేఖలో కలవాలి. అటువంటి పరిస్థితుల్లో ప్రియురాలు మనల్ని మోసం చేస్తున్నట్టు అర్థం. ఏ స్త్రీ అయినా మనల్ని మోసం చేస్తుందని తెలుసుకోవాలంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రియురాలు రేఖ కలత్తర రేఖ అంట, భార్య రేఖ, భార్య రేఖ వచ్చి ప్రియురాలు రేఖ. ఈ విధంగా నేరుగా పోయి కింద కుంగి ఆత్మరేఖలో కలిసిపోతుంది.
వడ్లగింజ రేఖ శుక్రస్థానంలో ఉంటుంది. ఆ శుక్రస్థానం నుంచి ఒక రేఖ బయలుదేరి ఆయుష్ రేఖ నుండి పోయి ఒక రేఖను ఖండిస్తుంది. ఖండించుకొని పోయి రవిరేఖలో కనుక కలిస్తే ప్రియురాలి యొక్క మోసాన్ని ఆ పురుషుడు గమనించి గుర్తించి ఆమె యొక్క మోసాలని వదిలించుకొని ఆమెను కూడా వదిలించుకొని తర్వాత స్వయం కృషితో పైకి వచ్చి ధనం సంపాదించి కీర్తి ప్రతిష్టలు కూడా సంపాదించుకుంటారు. అదేవిధంగా ఏ వృత్తిలో ఉన్నా ధనం బాగా సంపాదించేవాళ్ళు, ఏ వృత్తి చేపట్టినా ధనం బాగా సంపాదిస్తారు. అలాంటి వారికి రేఖ ఎలా ఉంటుంది అంటే, ఏ వృత్తిలోనైనా ఆ వృత్తి ద్వారా ధనం బాగా సంపాదించాలంటే ఇక్కడ కుజస్థానం, ఇక్కడ ఒక స్టార్ ఉంది చూడండి, సూపర్ వేలు కింద ఒక స్టార్ గుర్తు, సూపర్ వేలు కింద ఒక స్టార్ గుర్తుంది. ఇక్కడి నుంచి ఒక రేఖ అనేటువంటిది ఈ కుజస్థానం నుంచి ఇలా చూడు, ఇక్కడ కుజస్థానం ఇది, ఈ కుజస్థానం పైకి పోయే దగ్గరకు వస్తుంది. ఈ స్టార్ గుర్తించిన ఒక రేఖ కుజస్థానం దగ్గరకు వస్తుంది. ఇది స్టార్ గుర్తు గురుస్థానం, ఇది కుజస్థానం. ఈ కుజస్థానం దగ్గరికి ఒక రేఖ వచ్చి ఆ కుజస్థానం పైన గురుస్థానంలో ఉన్నటువంటి స్టార్ గుర్తుతో కలిస్తే, ఇక్కడున్న గురుస్థానంలో స్టార్ గుర్తుతో కుజస్థానం దగ్గర నుంచి పోయిన రేఖ ఈ బొటన వేలు దగ్గర ఉంటుంది. ఇది కుజస్థానం, రెండో కుజిది రేఖ పోయి స్టార్ గుర్తుతో కానీ కలిస్తే వారు ఏ వృత్తిలో ఉన్నప్పటికీ ఈ రెండు రేఖలు బాగుంటాయి. అప్పుడు ఆత్మరేఖ ఇవన్నీ తీసేయాలి, బుద్ధిరేఖ బాగుండి ఇవన్నీ ఈ రేఖలతో పల్లె ధనం కోసమే చెప్తాను కదా, ఈ రేఖలు బాగుంటాయి ఆటోమేటిక్గా. ఈ కుజస్థానంలో ఒక రేఖ పోయి ఈ గురుస్థానంలో ఉన్నటువంటి స్టార్ గుర్తుతో కలిసిపోతే వారు ఏ వృత్తిని చేపట్టినప్పటికీ విపరీతంగా ధనం సంపాదిస్తారు. ఏ వృత్తి అయినా చేపట్టని, అయ్యా నాకు ఏ వృత్తి కలిసి వస్తుంది అనేటప్పుడు ఈ యొక్క బొటన వేలు కింద ఉన్నటువంటి ఈ కుజస్థానం భాగం నుండి ఒక రేఖ, ఈ యొక్క కుజస్థానం పై నుండి ఒక రేఖ గురుస్థానంకి వచ్చి గురుస్థానంలో ఉన్నటువంటి ఒక స్టార్ గుర్తుని కానీ కలిస్తే వారు ఏ వృత్తిలో ఉన్నా విపరీతంగా డబ్బు సంపాదిస్తారు. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి ఈ వీడియోల ప్రకారం మీరు ధనం ఏ విధంగా సంపాదించుకోవచ్చు, ఏ విధంగా మీకు సమస్యలు వస్తాయి, కలత్రం ద్వారా సమస్యలు ఏ విధంగా వస్తాయి, కోర్టుల ద్వారా విజయం ఏ విధంగా కలుగుతుంది, ఆ కోర్టులో విజయం కలుగుతుందా లేదా, ధనలాభం వస్తుందా లేదా, ఇవన్నీ తెలుసుకునేదానికి అన్ని రేఖల గురించి చెప్పాను. మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి 10 మందికి.